ఏపీలో రెండో రోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పర్యటిస్తున్నారు. ఇవాళ హరిరామ జోగయ్య కాపు నేతలతో ఆయన భేటీ కానున్నారు. తాజా రాజకీయాలు, కాపులకు 5% ఈబీసీ రిజర్వేషన్లపై వారితో చర్చించనున్నారు. మరోవైపు నిన్న బీసీ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. బీసీలకు అండగా ఉంటానని, వారి సమస్యల పరిష్కారానికి ఒకరోజు దీక్ష చేపడతానని పవన్ చెప్పారు. అలాగే వెనుకబడిన కులాల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేందుకు రాష్ట్ర బంద్కు పిలుపునివ్వబోతున్నట్లు వెల్లడించారు జనసేనాని. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ ఫోన్ లైన్ లో అందిస్తారు. చెప్పండి కృష్ణ, పవన్ పర్యటనపై మీ వద్ద ఉన్న సమాచారం అందించండి.
శాలిని, ఏదైతే జనసేన పార్టీ 10వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కృష్ణా జిల్లా మచిలీపట్నంలో రేపు 14వ తారీఖు పెద్ద ఎత్తున అయితే ఆవిర్భావ సమావేశం అయితే సభ అయితే నిర్వహించనున్నారు. దానిలో భాగంగా పవన్ కళ్యాణ్ నిన్నటి నుంచి నిన్న, ఈ రోజు, రేపు అంటే దాదాపుగా 14వ తారీఖు వరకు ఆంధ్రప్రదేశ్ లో అయితే బిజీ బిజీగా గడపనున్నారు. నిన్న తీసుకున్నట్లయితే బీసీ ఏదైతే నాయకులు ఉన్నారో వాళ్ళ నాయకులందరితో కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ రోజు చూసుకుంటే ప్రముఖంగా తీసుకుంటే కాపు ఏదైతే కాపు సేన అంటే మాజీ మంత్రి ఏదైతే హరిరామ జోగయ్య ఉన్నాడో హరిరామ జోగయ్యతో పాటు ఉన్న కాపు సేన నాయకులందరితో కూడా మరి కాసేపట్లో అయితే ఈ రోజు పవన్ కళ్యాణ్ కలవమన్నారు. దాంతో పాటు జనసేనలో ఉన్నటువంటి కాపు నాయకులతో కూడా ఈ రోజు అయితే అత్యధిక సమావేశంతో నిర్వహిస్తున్నారు. మొదటి నుంచి కూడా ఏదో హరిరామ జోగయ్య ఏదైతే కాపులకు రిజర్వేషన్ అయితే ప్రత్యేకంగా రిజర్వేషన్ కేటాయించాలా, ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో 10% రిజర్వేషన్ దానిలో 5% కాపులకు ప్రత్యేకంగా కేటాయించాలని కూడా మొదటి నుంచి కూడా డిమాండ్ చేస్తున్నారు. గతంలో నిరాహార దీక్ష చేసిన సందర్భాల్లో ఉన్నాయి. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ కూడా కలిపి సంఘీభావం అయితే తెలియజేశారు. దానిలో భాగంగా ఆ విషయాన్ని ప్రధానంగా ఈ రోజు అయితే మంగళగిరి పార్టీ కార్యాలయంలో అయితే ప్రధానంగా చర్చించనున్నారు. దీంతో పాటు రాబోయే రోజుల్లో అంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి కాపు మొత్తాన్ని కూడా అంటే కాపులో ఉన్నటువంటి ఉపసంఘాలన్నింటిని కూడా ఐక్యం చేసి జనసేనకు మద్దతు వచ్చే విధంగా కూడా ఈ రోజు అయితే కీలకంగా అయితే ఆ సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. దీంతో పాటు ప్రధానంగా కాపులందరికీ అంటే ఎక్కడైతే ఈ పొత్తులు అంటే టీడీపీతో పొత్తుల విషయంలో కూడా కొన్ని సూచనలు అయితే హరిరామ జోగయ్య చేయబోతున్నారు. దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ లో రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ కి రాజ్యాధికారి అంటే ముఖ్యమంత్రిని చేయాలనే ఆలోచన దానిలో భాగంగా కూడా కాపులంతా కూడా ఒక బలమైన తీర్మానం చేసి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కాపుల సంఘాలతో పాటు కాపు నాయకులందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకుని రావాలని కూడా ప్రధానంగా ఈ రోజు అయితే హరిరామ జోగయ్య ఆధ్వర్యంలో కాపు సేనతో అయితే చర్చించున్నారు. దీంతో పాటు రేపు పొద్దున్న మచిలీపట్నంలో జరగబోయే 14వ తారీఖు జరగబోయే బహిరంగ సభలో కూడా కాపులకున్న ప్రాముఖ్యత ఏంటి, కాపులకి రాబోయే 2024 ఎన్నికల్లో కాపులకి ప్రధానంగా ఏ పార్టీ అయితే ముఖ్యమంత్రి సీట్ను ఆఫర్ చేస్తారో ఆ పార్టీకి మద్దతు ఇవ్వాలనే ఆలోచన విధానం కూడా ఈ రోజు ఆ కాపు నాయకులతో చర్చించే ఇదైతే కనిపిస్తున్నట్లు మనకైతే సమాచారం అందుతుంది.
Okay Krishna, thank you for the update.